హాయ్, హలో, నమస్తే. navabhoomi YouTube ఛానల్కు స్వాగతం. నేను మీ అజీత్. ఈ తెల్లవారుజామున కర్నూలు నగరానికి సమీపంలోని చిన్న టేకూరు గ్రామం వద్ద నలభై నాలుగు జాతీయ రహదారిపై ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. హైదరాబాద్ నుంచి బెంగళూరుకు వెళుతున్న కావేరీ ట్రావెల్స్ ప్రైవేట్ వోల్వో ఒక బైక్ని ఢీకొట్టి దాదాపు మూడు వందల మీటర్ల మేరకు ఈడ్చుకెళ్ళింది. ఈ సందర్భంగా బైక్ పెట్రోల్ ట్యాంక్ నుంచి పెట్రోల్ రిలీజ్ అయి బస్సుకు నిప్పు అంటుకుంది. అసలే తెల్లవారుజామున అందరూ గాఢ నిద్రలో ఉన్నారు ప్రయాణికులంతా. డ్రైవర్కు ఏం చేయాలో పాలుపోలేదు. నీళ్లతో ఈ మంటలను ఆర్పే ప్రయత్నం చేశాడు. అయినప్పటికీ తన ప్రయత్నం విఫలం అవటంతో అతను ఆ బస్సు వదిలేసి పారిపోయాడు. అయితే మేలుకున్న వారు ఎమర్జెన్సీ డోర్ను లేదా కిటికీ అద్దాలను పగలగొట్టుకొని దాదాపు పదకొండు మందికి పైగా మరి ఈ ప్రాణాపాయ పరిస్థితి నుంచి తప్పించుకున్నారు. మొత్తం దాదాపు ఇరవై మంది ఈ ప్రమాదంలో సజీవంగా దహనమై ఉంటారని భావిస్తున్నారు. ఇప్పటి వరకు పదకొండు మృతదేహాలను పోలీసులు వెలికి తీశారు. అయితే అందులో ఇక మొత్తం ఇరవై మంది స్వల్ప గాయాలతో బయటపడినట్లుగా పోలీసులు చెబుతున్నారు. మెయిన్ డ్రైవర్ ఫరారీలో ఉండగా మరి ఆయనకు తోడుగా ఉన్న మరో డ్రైవర్ను పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే ఈ ప్రమాదానికి కారణం ఖచ్చితంగా ఈ బైక్ని ఢీకొనటం వల్లే జరిగిందని పోలీసులు చెప్తున్నారు. బైక్ మాత్రం బస్సు లోపలికి కిందికి చొచ్చుకుని వెళ్ళటం వల్ల పెట్రోల్ లీక్ అయి పెట్రోల్కు మరి నిప్పంటుకొని అది బస్సుకు అంటుకోవటం వల్ల ఈ ప్రమాదం జరిగిందని పోలీసులు చెప్తున్నారు. అయితే ఈ బైక్ నడిపిన వ్యక్తి కూడా ఈ ఘటనలో చనిపోయాడు. అతను కర్నూలు శివారు ప్రాంతమైన ప్రజానగర్కు సంబంధించిన వ్యక్తిగా మరి పోలీసులు పేర్కొన్నారు. అయితే ప్రమాద సమయంలో గాఢ నిద్రలో ఉండే ప్రయాణికులు హాహాకారాలు చేస్తూ బయటపడ్డారు.
పోలీసులకు సమాచారం అందించడంతో పోలీసులు హుటాహుటిన అక్కడకు చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. ఇక గాయపడిన వారిని వెంటనే కర్నూలు సార్వజన ఆసుపత్రికి చేర్పించారు. మరి ఈ ప్రయాణికుల్లో ఎక్కువ మంది హైదరాబాద్కు చెందిన వారుగా మరి పోలీసులు భావిస్తున్నారు. అయితే ఈ ప్రమాదానికి కారణమైన బస్ యాజమాన్యం కావేరీ ట్రావెల్స్ మరి ఎలాంటి స్పందన లేదు. మరి పోలీసులు వారితో మాట్లాడే ప్రయత్నం చేసినా కానీ మరి అక్కడి నుంచి ఎలాంటి సమాచారం రాలేదు. అయితే వారు స్పందిస్తే ఈ బస్సులో ఎక్కడి నుంచి వచ్చారు, వారి చిరునామాలు బయటపడే అవకాశం ఉంది. ఇక జరిగిన ఘటనపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. అదేవిధంగా మంత్రి లోకేష్ కూడా తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. సంఘటనా స్థలానికి రవాణా శాఖ మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డితో పాటు హోం మంత్రి అనిత కూడా అక్కడికి చేరుకున్నారు. మరి ఈ ఘటనకు సంబంధించిన వివరాలపై ఆరా తీశారు. అసలు ప్రమాదం ఈ రోడ్డు డిజైనింగ్లో లోపం ఉందా అనే కోణం నుంచి కూడా చూస్తున్నారు. ఎందుకంటే గతంలో కూడా అదే ప్రాంతంలో అంటే రెండు వేల పద్నాలుగులో కూడా మరి బస్ ప్రమాదం జరిగింది. ఆ సమయంలో దాదాపు ముప్పై మంది కూడా చనిపోయారని మరి చెప్తున్నారు. లేదా బస్సు డిజైనింగ్లో ఏమైనా లోపం ఉందా అనే కోణం నుంచి కూడా మరి దర్యాప్తు చేస్తున్నారు. మరి ఇది ఈ విషాదం అంతు లేనిది. ఎవరైతే చనిపోయారో వాళ్ళ ఈ కన్నీటిని ఎవరూ తుడవలేరు. మరి ప్రభుత్వం తాను బాధిత కుటుంబాలకు అండగా ఉంటానని చెబుతోంది. మరి చనిపోయిన వారంతా దాదాపు తెలంగాణ ప్రాంతానికి చెందిన వారు కావడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా స్పందించి గద్వాల కలెక్టర్ని సంఘటన స్థలానికి పంపించారు. సహాయక చర్య చేపట్టమని ఆయన కలెక్టర్ని ఆదేశించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా నవభూమి యూట్యూబ్ ఛానల్ను ఆదరించండి. నవభూమి యూట్యూబ్ ఛానల్తో పాటు నవభూమి తెలుగు దినపత్రికలో